ओम नमः शिवाय ओम नमो नारायणाय ओम श्री नरदृष्टि निवारण काल भैरवाय नमो नमः ओम कुज अरिष्टे संप्राते कुज पूजा चयेत कुज ध्यानं प्रवक्षा ऋण रोगशत्रुपीडोप उपशांतये हरि हिवो మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మండలికి అందరికీ కూడా సనాతన సంరక్షకులకు ధర్మ వీక్షకులకు ప్రేక్షకులకు అందరి కుచ భగవానుడి యొక్క ఆశీస్ కోరుకుందాం కుజుడు రోగకారకుడు రుణకారకుడు శత్రుకారకుడు ఎవరి యొక్క జాతకంలోనైనా లగ్నంలోనైనా ఒకటిలో రెండులో నాలుగులో ఏడులో ఎనిమిదిలో పన్నెండులో కుజుడు సంచారం చేసినట్లయితే కుజదోష ప్రభావం ఉంటుంది అలాంటి రుణాలు రోగాలు కుజదోష ప్రభావం ఎవరిపైన ఉండకుండా అందరినీ చల్లని చూపులతో ఆయురారోగ్యాలుగా ఆశీర్వదించాలని ఏడాది తర్వాత కుజభగవానుడు ఇరవై ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు నుండి ఐదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశి వారికి ఏడాది తర్వాత భగవానుడు ధనుసు రాశిలో స్థానంలో సంచారం చేయడం వలన ఆయుధాలతో మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం అప్పులు ఇవ్వడం అప్పులు చేయకపోవడం ఉత్తమోత్తమం కనుక కొన్ని వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి రక్తహీనత అనారోగ్యము లో హై బీపీ వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక మౌనం ధ్యానం ఆసనం ఓర్పు నేర్పు అవసరం వలన ఈ గడ్డుకాలను దాటే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి కుజభగవానుడు అందరినీ చల్లగా ఆశీర్వదించాలని ఒకటిలో కూచుడు ఉన్నాడు రుణ సమస్యలు రోగ సమస్యలు రెండులో కూచుడు ఉన్నాడు ధనపరమైన సమస్యలు నాలుగులో కూచుడు ఉన్నాడు ఏ పని జరిగినా చేయాలన్న విజయవంతం కాకపోవడం సగల ఆగిపోవడం ఏడులో కూర్చుడు ఉన్నాడు ప్రేమ వివాహాల్లో ఆటంకాలు భార్యాభర్తల మధ్య విభేదాలు వాహన ప్రమాదాలు పొంచి ఉంటాయి ఎనిమిదిలో కూచుడు ఉన్నాడు యంత్ర ఆయుధాలతో ప్రమాదాలు జలగండము భూగండము యంత్ర ఆయుధాలతో మరణ ఆయుధాలతో ఇబ్బందులు ఉంటాయి వ్యయంలో కూర్చుడు ఉన్నాడు ఖర్చు పెట్టడమే తప్ప తిరిగి తెచ్చుకోవడం లేనటువంటి పరిస్థితి ఉంటుంది భూముల్లో పెట్టుబడి పెట్టడం అమ్ముకోలేకపోవడం అలాగా అనేక రకాలమైన కోర్టు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కుజభగవానుడి యొక్క అనుగ్రహం లేనటువంటి వారందరూ ఏం చేయాలి అన్నట్లయితే ప్రతి మంగళవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర జరుగుతూ ఉంటుంది అలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం వీలైనంత వరకు కుజ ధ్యానం చేసుకోవడం యోగదాయకం అలాగనే ఎరుపు వస్త్రాన్ని ఎరుపు క్లాత్ మీద కూర్చొని సాధన చేయడం వల్ల అంగారకుడి యొక్క ఆశీస్సులు అద్భుతంగా మనకు ఉంటాయి అలాగా ప్రతి మంగళవారం పూట కందిపప్పుతో కూడుకున్న ఆహారాన్ని భుజింపచేయడం ఒక ఎరువు క్లాతులో ఓ కేజీంబాబు కందులను కానీ కందిపప్పును కానీ కట్టి ఒక ఏడు ఎర్రటి ఒత్తులను ఆముదంలో నానబెట్టి ఇలాంటి సమస్యలు ఉండబడిన వారికి దిష్టి తీసి ప్రవహించడం ప్రవహించే నీటిలో వేయడం వలన చేపలు లాంటివి అనేక తిని తనకున్న కుజదోషం తొలగిపోతుంది అలాగనే నానబెట్టి గోమాతగా పెట్టడం వల్ల కర్మదోషం తొలగిపోతుంది అలా కుదరలేదు బ్రాహ్మడికి దానం ఇవ్వడం వల్ల ఆ సం బ్రాహ్మడు భోజనం చేయడం వల్ల మనకు సంచితా ప్రారంభ ఆగమిక మీకు కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా మీరు పడుకునేటువంటి రూమ్లో ఒక ఎరుపు లైట్ని ఏర్పాటు చేయడము ఎరుపు క్లాత్తో పైన పడుచు పడుచుకొని పడుకోవడము అలాగే ఎరుపు వస్త్రాన్ని దానం చేయడం వల్ల రుణ సమస్యలు రోగ సమస్యలు తొలగిపోతాయి అబ్బో చాలా కష్టమండి మేము చేయలేము అనుకుంటున్న వారందరికీ ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైనటువంటి రేమిటీ అనగా ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఒక ఏడు కానీ కందిపప్పులను నీటిలో వేసి ఆ నీటితో స్నానం చేయండి యోగదాయకం అలాగనే ఈ యొక్క అంగారక కల్పవృక్ష దేవతను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయము కుదిరితే సాయంత్రం పూట రెండు అగరబత్తులు వెలిగించి ఓం క్రాం క్రీం క్రోం సహ భౌమహ యనమహ అనే మంత్రాన్ని ఏడు సార్లు కుదిరితే ఇరవై ఏడు సార్లు కుదర లేదు నూట ఎనిమిది సార్లైనా కుదిరేలాగా చేసుకొని మంత్ర సాధన మీరు చేసినట్లయితే ఇలాంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి పంపించినట్లయితే సవివరంగా సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో మీకు క్లుప్తంగా సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదట ఎక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ భైరవ ఉపాసన చేత మీకు గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద నెమ్మరి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకొని అష్ట కష్టాలకు దూరంగా ఉంటూ అష్టైశ్వర్య ప్రాప్తిని పొందాలని ఆశీర్వచనం అలాగనే మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం కావట్లేదా సంబంధాలు రావడం లేదా వచ్చిన సంబంధం ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన కలిగినట్లయితే ఈ కింద మూడు సంప్రదించినట్లయితే ఎందుకు వివాహం కావట్లేదు వ వధువు వరుడు ఎలాంటి వారు వస్తారు వారి యొక్క జాతక సమ్మేళనం ఎలా ఉంటుంది గణాలేంటి గుణాలేంటి వివాహ సంతానం ఏంటి ఆరోగ్య పరిస్థితి ఏంటి విదేశానం ఏంటి వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొడవపడుతున్నట్లయితే పోలీస్ స్టేషన్లోని కోర్టు మెట్లు ఎక్కుతున్నట్లయితే ఎందుకు ఈ సమస్య వస్తుంది మీ పేరులో కొన్ని అక్షరాల మార్పు ద్వారా ఆధ్యాత్మిక సలహాల ద్వారా మిమ్మల్ని పాలు నీళ్ళలాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే వారు పుట్టినటువంటి రోజున నక్షత్రం రోజున మాసం రోజున వ్యవహారిక నామాలు ఏం పెట్టుకోవాలి పేరులో బలం వలన మరి ఎలా భవిష్యత్తు ఉంటుందో ఈ యొక్క నామాలను ఆధ్యాత్మిక మంచి నామాలను మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీరు ఏదైనా కాలభైరవ మంత్ర సాధన చేయాలనుకుంటున్నారా అలాగనే మంత్ర సాధన ఎలా చేయాలి మంత్ర ఉపదేశం ఎలా పొందుకోవాలి వ్యక్తిగతమైనటువంటి రుణ సమస్యలు రోగ సమస్యలు తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలను ఎలా బయటపడాలో మీకు గాళభైరవ ఉపాసన కూడా చేయడం జరుగుతుంది కనుక అందరిపైనను కుజభగవాను యొక్క ఆశీస్సులు నరదృష్టిని నివారించే కాళభైరస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం కాళ కాలాయ విద్మహే కాళాతీతాయ దీమహే తన్నో శ్రీ స్వర్ణకర్షణ కాళభైరవ దేవత రుణ రోగ శత్రు నిర్మూలన దోషపీడప ఉపశాంతయే దీర్ఘాయుష్మాన్ భవ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మీ యొక్క రాశి గురించి మీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి అన్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళని బటన్ కూడా తెలియజేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేసి అంగారకుడి యొక్క ఆశీసులు నరదృష్టి నివారణ కళాభైరసం యొక్క ఆశీస్సులు పొందగలరని చెప్పి చిన్న విన్నపం